శ్రీ మహాగణాధిపతయే నమః. మనం ఈ రోజున మిథున రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, ఎవరిని వివాహం చేసుకుంటే ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు, ఎవరిని వివాహం చేసుకుంటే సామాజికంగా మానసికంగా మంచి స్థితికి వెళ్తారు, అలాగే ఎవరిని వివాహం చేసుకుంటే వాళ్ళ వివాహ బంధం చక్కగా ఉంటుంది, మంచి సంతానం కలుగుతుంది అనేటువంటి విషయాల్ని బ్రీఫ్గా తెలుసుకుందాం. మిథున రాశి అనగానే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలని మాత్రం మిథున రాశి కింద మనం చెప్తాం. అయితే ఈ మిథున రాశి వాళ్ళు సహజంగానే మంచి సరదా అయిన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే చక్కగా సరసంగా సరదాగా చక్కటి సరస సరళ సంభాషణలు చేస్తుంటారు. అంటే అందరినీ నవ్వుతూ నవ్విస్తూ ఉంచుతారు. అలాగే వీళ్ళు వ్యంగ్యాస్త్రాలతో వెటకారాలతో అనేక రకాలుగా ఎదుటి వాళ్ళని సరదాగా ఆట పట్టిస్తూ ఉంటారు. అటువంటి స్వభావం కలిగినటువంటి మిథున రాశి వాళ్ళు ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చక్కగా మంచి జ్ఞానాన్ని కలిగి ఉండి చక్కగా విషయ పరిజ్ఞానాన్ని ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి మిథున రాశి వాళ్ళు, ఆర్థికంగా మంచి అవగాహన కలిగినటువంటి ఈ మిథున రాశి వాళ్ళు, వాళ్ళు చేసుకోబోయే జీవిత భాగస్వామిని బట్టి వాళ్ళు మంచి స్థితికి వెళ్ళటమా, లేదంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టుగా జీవితంలో ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోవడమా అనేటువంటి అంశం ఆధారపడి ఉంటుంది. కనుక వీళ్ళు వివాహం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ జీవిత భాగస్వాముల యొక్క జాతక చక్రాలను పూర్తిగా పరిశీలించిన తర్వాతనే వివాహం చేసుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. దీంట్లో భాగంగా మిథున రాశి వాళ్ళు మొట్టమొదటిగా మేషరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఎలా ఉంటుందో చూద్దాం. మొట్టమొదట ఈ మేషరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే దూకుడు స్వభావం, దుడుకు స్వభావం కలిగినటువంటి ఈ మేషరాశి వాళ్ళకి ఈ మిథున రాశి వాళ్ళకి కలయిక కొంచెం విచిత్రంగా ఉంటుంది. కారణం ఏంటంటే వీళ్ళు రెండు రకాల స్వభావం కలిగినటువంటి మిథున రాశి వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్ మెంటాలిటీ, ధైర్యం, సాహసం, పట్టుదల, ఈ దూసుకుపోయే మనస్తత్వం అనేటువంటి ఈ మేషరాశి వాళ్ళని చూసి కొద్దిగా కంగారు పడే పరిస్థితి ఉంటుంది, కొంత ఆలోచనలో పడే పరిస్థితి ఉంటుంది. అది గనక పాజిటివ్గా తీసుకునేటట్లయితే ఖచ్చితంగా మేషరాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు. ఈ మిథున రాశి వాళ్ళలో ఇందాక మనం చెప్పినట్లుగా కొద్దిగా గనక పరిస్థితుల రీత్యా వాళ్ళ వాళ్ళ జాతక రీత్యా కొంచెం నెగిటివ్ సైడు, అంటే కొంచెం అనుమానం, ఇబ్బంది, ఎవరిని నమ్మకపోవటం, అలాగే ఎదుటి వాళ్ళు తమకేదో అపకారం చేస్తున్నారనేటువంటి ఒక ఆ సెల్ఫ్ పిటి భావనలు గనక ఏర్పడేటట్లయితే ఈ మేషరాశి వాళ్లతో ఖచ్చితంగా వీళ్ళకి ఘర్షణలు, గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యక్తిగతంగా జాతకం కనుక కలిసేటట్లయితే ఈ మేషరాశి వాళ్ళని మిథున రాశి వాళ్ళు వివాహం చేసుకోవచ్చు. ఈ మిథున రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే ఈ మిథున రాశికి ఈ వృషభ రాశికి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన వాళ్ళ వాళ్ళ జాతకాలను పూర్తిగా పరిశీలించకుండా వివాహం చేయరాదు. అంటే మిథున రాశి స్త్రీని వృషభ రాశి పురుషుడు గనక చేసుకునేటట్లయితే ఖచ్చితంగా వృషభ రాశి పురుషుడు ఆర్థికంగా, సామాజికంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, రాజకీయ పరంగా చాలా ఉన్నతమైన స్థితిని పొందుతాడు. అలా కాకుండా మిథున రాశి పురుషుణ్ణి వృషభ రాశి స్త్రీ కనుక చేసుకునేటట్లయితే సహజంగానే ఆప్యాయతలు, ఆపేక్షలు, కుటుంబం అంటే అభిమానం, బిడ్డల పట్ల బాధ్యత, ప్రేమ కలిగి మంచి కళాత్మక దృష్టి కలిగినటువంటి వృషభ రాశి స్త్రీ ఈ మిథున రాశి పురుషుణ్ణి కనుక చేసుకునేటట్లయితే మానసికంగా కుంగిపోవటమో, పారిపోవటమో లేదా ఈ అనేక రకాలైన మానసిక శారీరక రుగ్మతలకు గురవటమో జరుగుతుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ మిథున రాశి పురుషుణ్ణి వృషభ రాశి స్త్రీ వివాహం చేసుకోరాదు. ఇక మిథున రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళనే వివాహం చేసుకునేటట్లయితే, అంటే మిథున రాశి స్త్రీ మిథున రాశి పురుషుణ్ణి కనుక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళ మధ్య ఉండేటువంటి స్థితి ఏంటంటే ఇద్దరికీ వ్యంగ్యం, వెటకారం, ఇద్దరికీ సరసమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణం, ఇద్దరు దిశోభావ రాశులు అవటం, ఇద్దరికీ ఒకేసారి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని రావటం, కష్టాలు ఇద్దరికీ ఒకేసారి రావటం, సుఖాలు ఇద్దరికీ ఒకేసారి రావటం, ఇలాంటి కాంబినేషన్స్లో అలాగే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళ జాతకాల్లో ఏదైనా కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పుడు వీళ్ళ మిథున రాశి వాళ్ళ యొక్క రెండవ స్వభావం గనక, అంటే నాణ్యానికి రెండో వైపు గనక బయటపడేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళు కలిసి ఉండటం అనేటువంటిది జరగదు. విడాకులు తీసుకోవటం ఖచ్చితంగా జరుగుతుంది. కనుక వీలైనంత వరకు దాదాపుగా మిథున రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోరాదు. ఇక మిథున రాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఈ మిథున రాశికి కర్కాటక రాశికి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన వీళ్ళకి జాతకాలు పరిశీలించిన తర్వాతనే వివాహం చేయాలి. అంటే సహజ సిద్ధంగానే కుటుంబం అంటే ప్రేమ, ఆప్యాయత, ఆపేక్షలు ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు బంధుప్రీతి, చక్కగా సమాజ హితం, అలాగే మంచి మంచి ప్రకృతి, ఇలాంటి వివరాలని చాలా ఇష్టపడేటువంటి వాళ్ళు అయినటువంటి కర్కాటక రాశి వాళ్ళు, ప్రేమ స్వరూపులైనటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళని ఈ మిథున రాశి వాళ్ళు చేసుకోవాలని అనుకుంటే వీళ్ళలో ముఖ్యంగా పాటించవలసిన విషయం ఏంటంటే ఈ కర్కాటక రాశి స్త్రీని మిథున రాశి పురుషుడు వివాహం చేసుకోవచ్చు. అలా చేసుకున్నప్పుడు మిథున రాశి పురుషుడు ఖచ్చితంగా ఆర్థికంగా మంచి ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతాడు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. వీళ్ళ సంతానం మంచి స్థితికి వెళుతుంది, మంచి మహర్జాతకులు పుడతారు, చక్కటి పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ కర్కాటక రాశి పురుషుణ్ణి మిథున రాశి స్త్రీ గనక చేసుకునేటట్లయితే వాళ్ళిద్దరి మధ్య ఏమాత్రం అవగాహన ఉండదు. తరచుగా ఘర్షణలు, గొడవలు జరిగి ఇద్దరు ఎవరికి వారే యమునా తీరేలాగా అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు కర్కాటక రాశి పురుషుణ్ణి మిథున రాశి స్త్రీ వివాహం చేసుకోరాదు. అలాగే మిథున రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే మంచి దృఢ సంకల్పం, క్రమశిక్షణ, అలాగే బాగా శ్రమ పడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఈ సింహరాశి వాళ్ళని ఈ మిథున రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వాళ్ళిద్దరి జీవితాలు రైలు పట్టాల్లాగా ఉంటాయి. ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి ఆనందం వాళ్ళదే, ఎవరి ఉద్యోగం వాళ్ళదే, ఎవరి వ్యాపారం వాళ్ళదే, ఎవరి పదవి వాళ్ళదే, ఎవరి పరిస్థితి వాళ్ళదే. అలా ఉండేటువంటి ఈ స్థితిలో వీళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళ ఇగోల్ని దెబ్బ తీసుకోనంత వరకు కూడా వాళ్ళ మధ్య వైవాహిక బంధం బాగానే ఉంటుంది. వాళ్ళ వాళ్ళ ఇగోలకి దెబ్బ తగిలినప్పుడు మాత్రం వీళ్ళ మధ్య వైవాహిక బంధం తెగిపోయే పరిస్థితి ఉంటుంది. కనుక వాళ్ళ జాతకాలను పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే ఈ సింహరాశి వాళ్ళని ఈ మిథున రాశి వాళ్ళు వివాహం చేసుకోవాలి. ఇక ఈ మిథున రాశి వాళ్ళు ఈ కన్యా రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే మంచి తెలివితేటలు, ఇంటెలిజెన్స్, లౌక్యం, గృహ నిర్వహణ సామర్థ్యం, అనేక రకాలైనటువంటి ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వం, దుస్వభావమైన మనస్తత్వం ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళని దుస్వభావ మనస్తత్వం అయినటువంటి ఈ మిథున రాశి వాళ్ళు గనక వివాహం చేసుకునేటట్లయితే కొద్దిగా ఘర్షణలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళ మధ్య మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి మంచి విజయాలు, మంచి సామాజిక అభ్యున్నతి, మంచి సంతానం, అలాగే మంచి ఆర్థిక అభివృద్ధి కలిగి గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. కనుక జాతకాలను పరిశీలించిన మీదట ఈ మిథున రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళు తులారాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే న్యాయబద్ధంగా, రిజర్వ్డ్గా వాళ్ళు ఏం చేయాలో అది చేస్తాం, మిగతా విషయాల్లో మేము ఏలు పెట్టాం, ఎలా ఉండాలో అలాగే ఉంటాం, ఒకే పద్ధతిలో ఉంటాం, డిసిప్లిన్లో ఉంటాం అనేటువంటి ఈ తులారాశి వాళ్ళు, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఆలోచించేటువంటి తులారాశి వాళ్ళు, సహజంగా కళాత్మక దృష్టి ఉన్నటువంటి తులారాశి వాళ్ళు, మంచి కళాకారులైనటువంటి తులారాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళ యొక్క నాణ్యానికి రెండో వైపుని, అంటే దుస్వభావ స్థితి కలిగినటువంటి మిథున రాశిలో మొదటి వైపు చూసినప్పుడు ఇబ్బంది లేదు, కానీ రెండవ వైపు చూసినప్పుడు ఖచ్చితంగా తులారాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి చాలా భయంకరమైన గొడవలు అవుతాయి. ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఎంతో ఇబ్బంది కలుగుతుంది. కనుక ఈ మిథున రాశికి తులారాశికి వివాహం చేసేటప్పుడు పూర్తిగా వాళ్ళిద్దరి జాతకాల్ని పరిశీలించి కలుస్తుందంటేనే వివాహం చేయాలి. అలా కలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య మంచి లక్ష్యప్రదమైనటువంటి స్థితి ఉంటుంది. ఆర్థికంగా ఇద్దరు మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు. సమాజంలో బాగా పేరు ప్రతిష్టలు పొందుతారు. తక్కువ స్థాయి నుంచి వచ్చినా కూడా ఆర్థికంగా మంచి బలోపేతమైనటువంటి స్థితికి ఖచ్చితంగా వీళ్ళిద్దరూ వెళ్ళగలుగుతారని చెప్పబడుతుంది. అయితే ఈ మిథున రాశి తులారాశిల్లో వీళ్ళిద్దరిలో చివరిగా మిథున రాశి వాళ్ళదే పైచేయి అవటం ఇక్కడ చెప్పదగినటువంటి సూచన. మిథున రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఇక్కడ సహజంగా వృశ్చిక రాశి వాళ్ళు సహజంగానే వాళ్ళు నమ్మితే ప్రాణం ఇస్తారు, నమ్మకపోతే తాటతీస్తారు. ఇటువంటి మనస్తత్వం కలిగినటువంటి వృశ్చిక రాశి వాళ్ళు సహజంగానే ఆవేశం, కోపం, ప్రేమ, ద్వేషం, అభిమానం, ఈర్ష్య అన్నీ ఎక్కువగా ఉండేటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఈ మిథున రాశిలో ఉన్నటువంటి మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఏ భావాన్ని భరించలేరు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి ఉండదు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ మిథున రాశికి వృశ్చిక రాశికి వివాహం చేయరాదు. చేస్తే ఖచ్చితంగా 100కి 90 కేసుల్లో ఖచ్చితంగా వీళ్ళకి విడాకులు వచ్చేటువంటి పరిస్థితి దాదాపుగా ఉంటుంది. వాళ్ళ మధ్య గొడవలను ఆపటం ఎవరి తరం కాదు. కనుక ఎటువంటి పరిస్థితుల్లో మిథున రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు. ఇక మిథున రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే మిథున రాశికి ధనుసు రాశికి మధ్య ఉన్నటువంటి సమసప్తక స్థితి వలన వీళ్ళ మధ్య ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేసుకోవటం, ఒకళ్ళ బలహీనతలను ఒకళ్ళు కవర్ చేసుకోవటం, ఒకళ్ళనొకళ్ళు ప్రమోట్ చేసుకోవటం, అంటే ఒకళ్ళనొకళ్ళు గెలిపించాలని చూడటం అనేటువంటిది జరుగుతుంది. కానీ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళు, మొండితనం కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళు ఈ మిథున రాశిలో ఉన్నటువంటి రెండు రకాల స్వభావాలని చూసి భరించలేక కొద్దిగా దూరం అయ్యే పరిస్థితులు ఉంటాయి. కనుక పూర్తి స్థాయిలో జాతకాన్ని పరిశీలించిన తర్వాత మాత్రమే ఈ మిథున రాశికి ధనుసు రాశికి వివాహం చేయటం అనేటువంటిది మంచి శ్రేయోదాయకంగా ఉంటుంది. ఇక మిథున రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జాతక రీత్యా ఎటువంటి ఇబ్బందులు అయితే వాళ్ళకి జాతకాల్లో ఉంటాయో అవి పరిపూర్తిగా వీళ్ళిద్దరూ అనుభవించడం జరుగుతుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ మిథున రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు. కారణం ఏంటంటే మంచి ఆకర్షణ శక్తి కలిగి 10 మందితో నవ్వుతూ మాట్లాడుతూ సరదాగా గడిపి అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళని చూసి మిథున రాశి వాళ్ళకి లోపల వేరే రకమైనటువంటి భావనలు పుట్టి అనుమానమో ఇబ్బందో మరొకటో మరొకటో వాళ్ళకి వేరే వేరే ఆలోచనలు వచ్చినప్పుడు వీళ్ళిద్దరి మధ్య అత్యంత దారుణంగా ఘర్షణ జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ మిథున రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి వీలైనంత వరకు వివాహం చేయరాదు.
ఇక మిథున రాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే సహజ సిద్ధంగానే మంచి ఊహాజీవులైనటువంటి కుంభరాశి వాళ్ళు, సహజంగానే మంచి భవిష్యత్ జ్ఞాన దృష్టి కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, చక్కగా అందరినీ కలుపుకుపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి కుంభరాశి వాళ్ళకి, చక్కగా మంచి వాతావరణంలో ఉండాలనేటువంటి కుంభరాశి వాళ్ళకి, సరదాగా మాట్లాడటం ఇష్టపడేటువంటి కుంభరాశి వాళ్ళకి, సరదాగా మాట్లాడే స్వభావం ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అవుతారు. కనుక వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కలయిక మంచి ఆత్మీయ బంధం అవుతుంది. ఖచ్చితంగా వీళ్ళ మధ్య మానసికంగా ఎంతో మంచి బంధం ఏర్పడుతుంది. కనుక ఈ కుంభరాశి వాళ్ళని మిథున రాశి వాళ్ళు వివాహం చేసుకోవటం మంచిదే. ఈ మిథున రాశి వాళ్ళని చేసుకున్నప్పుడు ఈ కుంభరాశి వాళ్ళు మంచి లక్ష్మీప్రదం అవుతుంది. అంటే మంచి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు, అలాగే మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు, జీవితంలో ఉన్నతమైన శిఖరాల్ని పొందుతారు. కనుక జాతకాలు ఏమాత్రం చక్కగా కలిసినా సరే ఖచ్చితంగా మిథున రాశికి కుంభరాశికి వివాహం చక్కగా కళ్ళు మూసుకుని చేసేయచ్చు. ఇది మంచి కాంబినేషన్ అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇక మిథున రాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజ సిద్ధంగానే మృదు స్వభావం, సున్నితమైన మనస్తత్వం, ప్రశాంతమైన ఆలోచన, ఎన్నెన్నో ఆశలు కోరికలు లోపల పెట్టుకుని పైకి ఏమీ లేకుండా ఉండేటువంటి మీనరాశి వాళ్ళు, ఆధ్యాత్మిక భావనలు కలిగినటువంటి మీనరాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళలో ఉన్నటువంటి మొట్టమొదటి కోణాన్ని మాత్రమే ఇష్టపడతారు. రెండో కోణమైనటువంటి అంటే నాణ్యానికి రెండో వైపు ఉన్నటువంటి వీళ్ళ స్వభావాన్ని, అంటే వీళ్ళకి కోపం వస్తే వచ్చేటువంటి తీక్షణమైన కోపం, అనుమానం, భయం ఇటువంటివి గనక మీనరాశి వాళ్ళు చూసేటట్లయితే ఖచ్చితంగా మీనరాశి వాళ్ళు డిప్రెషన్కి గురవుతారు. కనుక ఈ మిథున రాశికి మీనరాశికి వివాహం చేసేటప్పుడు వాళ్ళ వాళ్ళ జాతకాలు కలిసి బాగుండేటట్లయితేనే వివాహం చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా ఈ మిథున రాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని కనుక చేసుకునేటట్లయితే మిథున రాశి వాళ్ళు మంచి విజయాలను పొందుతారు, గొప్ప గొప్ప స్థితిని పొందుతారు. అలాగే మంచి వ్యాపారంలో కానీ, జీవితంలో కానీ, సమాజంలో కానీ ఉన్నతమైన స్థితికి వెళతారు, అనేక రకాలైన ప్రయోజనాలను పొందుతారు, మంచి సంతానాన్ని పొందుతారు, గొప్పగా జీవించగలుగుతారు, ఆర్థికంగా అభివృద్ధి పథంలో ప్రయాణం చేయగలుగుతారు. కనుక ఈ మిథున రాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకి జాతకాన్ని పరిశీలించి వివాహం చేయవచ్చు. అయితే ఈ మిథున రాశి మీనరాశి వాళ్ళలో చిట్ట చివరిగా మిథున రాశి వాళ్ళదే పైచేయి అవుతుంది. కనుక ఈ మీనరాశి వాళ్ళు దాన్ని పెద్దగా ప్రతిఘటించరు. కనుక మిథున రాశి వాళ్ళకి, మిథున రాశి పురుషుడికి మీనరాశి స్త్రీతో వివాహం చేస్తే వాళ్ళ సంసారం చాలా బాగుంటుంది, వాళ్ళ వైవాహిక బంధం బలంగా ఉంటుంది అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అయితే ఈ విధంగా మిథున రాశి వాళ్ళు 12 రాశుల వాళ్ళని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది అనేటువంటిది తెలియజేశాను. అయితే ఒకవేళ దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు గతంలో మిథున రాశి వాళ్ళు వాళ్ళకి పడనటువంటి వృశ్చిక రాశి వాళ్ళని, మకర రాశి వాళ్ళని, అలాగే ఈ కన్యా రాశి వాళ్ళని ఇట్లా కొన్ని ఇబ్బందికరమైన రాశుల్లో కనుక వీళ్ళు చేసుకునేటట్లయితే వాళ్ళకి కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. వైవాహిక జీవితంలో అనేక రకాలైనటువంటి గొడవలు, ఘర్షణలు, విడాకులు దాకా వెళ్ళేటువంటి సమస్యలు కలిగినప్పుడు జ్యోతిష్శాస్త్ర పరంగా కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ కనుక పాటించగలిగేటట్లయితే వీళ్ళు ఆయా సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అదేవిధంగా మిథున రాశి వాళ్ళు వాళ్ళ మనస్తత్వాన్ని వాళ్ళు తెలుసుకుని, అలాగే మిగతా వాళ్ళ మనస్తత్వాన్ని కూడా తెలుసుకుని, మిగతా వాళ్ళ మనస్తత్వాల్ని, మిగతా రాసుల వాళ్ళ యొక్క స్వభావాల్ని, వాళ్ళ యొక్క బలాల్ని, బలహీనతల్ని తెలుసుకుని చక్కగా వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే మంచి విజయాల్ని, ఆర్థికమైన అభివృద్ధిని, సమాజంలో అభ్యున్నతిని చక్కగా పొందాలని, మంచి వైవాహిక బంధం కలిగి ఉండాలని, ఆర్థిక అభివృద్ధిని పొందాలని పరమేశ్వరుడిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.